Hi friends, welcome back to my channel hello SR kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ లివర్ ఫ్రై. చపాతీలోకైనా తినచ్చు, లేదా సైడ్ డిష్కైనా దీనినైతే తినచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, అదిరిపోయే టేస్ట్తో ఎలా చేయాలో ఈ వీడియోలో చూడండి. చాలా తక్కువ ప్రాసెస్తో ఇంట్లో ఉన్న మసాలాలతోనే ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇక ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 4 లవంగాలు, ఒక ఇంచి చెక్క, ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు. మీరు పేస్ట్ లేకుంటే అల్లం అలాగే వెల్లుల్లిని అయితే వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూను ధనియాల పొడి, ఒక 2 స్పూన్ల కొబ్బరి తురుము. మీరు కొబ్బరి ఉన్నా కొబ్బరి కట్ చేసి వేసుకోండి, లేదా ఇట్లా తురుముగా ఉన్నా కూడా తురుమైనా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని కచ్చా పచ్చాగా ఇట్లా దంచి పెట్టుకోవాలి. అంటే రోల్లో అయినా దంచుకోండి, లేదా ఇట్లా మిక్సీ అయినా ఎక్కువ నైస్గా లేకుండా ఇట్లా దొగడ దొగడగా అయితే దంచి పెట్టుకుందాం. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి మనం ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం కడాయిలో. ఈ ఆయిల్ వేడైన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ మటన్ లివర్ని అయితే వేసుకోవాలి. ఈ లివర్ వేసుకొని ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇవి ఎక్కువగా మాడిపోతాయి కాబట్టి మనం మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనకి రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఒక 10 నిమిషాలు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ లివర్లోనే వాటర్ అయితే ఊరుతుంది. మనం సపరేట్గా వాటర్ ఏమి యాడ్ చేయని అవసరం లేదు. ఇప్పుడైతే ఈ లివర్లోనే మనకి వాటర్ ఊరుతుంది కాబట్టి ఇలా వాటర్ అంతా ఊరిన తర్వాత మనం వీటిని బాగా మీడియంలోనే ఫ్రై చేసుకుంటే ఈ వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఆయిల్ అయితే పైకి తేలుతుంది. అప్పుడు చూడండి, మనకి ఆయిల్ అయితే పైకి తేలింది కదా. అప్పుడు ఒక అర్ధ స్పూను పసుపు, అలాగే ఒక స్పూను మిరప్పొడి. మీకు స్పైసీ కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. అలాగే ఒక అర్ధ స్పూన్ అంత గరం మసాలా మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ లివర్ అనేది మొత్తం మనం మీడియంలోనే మనం అంతా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా అయితే ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఈ మసాలా బాగా ముక్కకి పట్టేలాగా కలుపుకుందాం. మనకి ఇదంతా గట్టిగా ఉంది కాబట్టి ఒక అర్ధ గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఎందుకంటే ఈ మసాలా అంతా బాగా ముక్కలు పట్టేలాగా మనం ఇంకా దీన్ని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి కాబట్టి మనకి ఈ వాటర్ అనేది ఒక అర్ధ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. మీకు ఏమన్నా గ్రేవీ కావాలనుకుంటే అయితే గ్రేవీ పెట్టుకోండి, లేదు ఇంకా మనకి డ్రైగా కావాలనుకున్నా కూడా ఈ మొత్తం ఇంగిపోయేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. నేనైతే సెమీ గ్రేవీ అయితే పెట్టుకున్నాను. ఇంకంతే, ఇంత ఈజీగా అయితే మనకి మటన్ లివర్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఇంకా గ్రేవీ కావాలంటే గ్రేవీ పెట్టుకోండి, ఇంకా డ్రై అయిపోవాలనుకున్నా ఇంకా 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఇంకా డ్రై అయితే అయిపోతుంది. మనకు సైడ్ డిష్కైనా చపాతీలోకైనా రైస్లోకైనా మంచి సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.